లేరా నువ్వు కూర్చో, చదువు బుక్స్ ఎత్తుకొని చదువు ఇంకా.
త్రిజట త్రిజట స్వప్నం కవిత్రి మొల్ల కాలం పదహారవ శతాబ్దం, జన్మస్థలం కడప జిల్లా గోపావరం అంట. ఏదో
ఏందిరా నువ్వేం చదువుతున్నావురా?
తెలుసమ్మా.
తెలుగు అమ్మమ్మ ఏందా చదివే విధానం ఏంది?
మా నాన్న అమ్మమ్మ.
ఒక్క రవ్వన్న ఆడతా పాడతా దిక్కులు చూసుకుంటా చదువుతా అంటే చదువు వస్తుందా? చదువు ఎప్పుడు కూడా ఏకాగ్రతగా చదవాలి. ఏకాగ్రత ఎట్ట నిలబడుతుంది అడుగు, మరి డౌట్ రాదు నీకు. ఏకాగ్రత అంటే
ఏకాగ్రత అంటే
అంటే అదే శ్రద్ధగా వినటం. ఎట్లా అంటే నీకు టీచరు స్కూల్లో లెసన్ చెప్తున్నప్పుడు ఎట్లా పక్కనోడితోటి ఏం చేస్తానవరా టీచర్ ఏమో చెప్తా అంటది, ఏం చేస్తున్నావురా, ఇదేందిరా, అది ఇది రాసినావా, ఇది నా పెన్ని నీ బుక్కి ఆమె పాటికి ఆమె చెప్పుకొని పోతా అంటది. నువ్వేమో నీ ఫ్రెండ్స్తో మాట్లాడుతా అంటావు. బుర్రకి ఏమి ఎక్కుతుంది, ఏం అర్థం అవుతుంది? అర్థం కాదు. నీకు క్లారిటీగా బాగా తెలియాలి అంటే రోజంతా చదివే చదువు కూడా గంటలు గంటలు అబ్బా మీ అమ్మ ముసి ముక్కలైపోతా అంటారు. అబ్బా నా కొడుకు గంటలు గంటలు చదువుతా అన్నాడని. ఏం చదువుతా అండావు? ఇద్దో ఏం చదువుతావు? ఆ త్రిజట స్వప్నం, త్రిజట స్వప్నం, త్రిజట త్రిజట ఇట్లనే ఉంటుంది. అది త్రిజట ఎవరు, స్వప్నం అంటే ఏంది, దాని క్లారిటీ ఏమీ అర్థం కాదు ఊరికే చదువుతా అంటే.
నాకు తెలుసు క్లారిటీ అవన్నీ తెలుసు నాకు.
భలే తెలుసు నీకు. ఒక ఏదైనా సరే సబ్జెక్టు వినాలి అంటే టీచర్నే చూస్తూ ఉండాలి, ఆమె చెప్పేది వినాలి, విన్నది మనసుతో గ్రహించి ఆలోచిస్తూ ఉన్నామంటే ఒక్కసారి విన్న తర్వాత ఒకసారి చదివి రాస్తే చాలు, ఇంకా లైఫ్ లాంగ్ అట్నే బ్రెయిన్లో గుర్తుండిపోతారు.
అదే
అంతేగాని త్రిజట స్వప్నం త్రిజట స్వప్నం రే ఇట్లారా అంటే రే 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 ఏందిరా మళ్ళీ మర్చిపోయినాను అట్లా అది అట్లా ఉండకూడదు చదువు. ఇది ఎట్లుందంటే నీకు ఒక కథ చెప్పేదా? ఒకప్పుడు దూరాభారాలు పిల్లని ఇచ్చుకునేటోళ్ళు కాదు, తమ కూతుర్లను పక్క ఊర్లలోనే పెళ్లిళ్ళు చేసేది ఇచ్చి.
అంటే
ఎందుకంటే అప్పుడు బస్సులు బండ్లు అవి లేవు కదా, నడిచే పోయేంత దూరంలోనే బిడ్డల్నిచ్చి పక్క పల్లెల్లో ఆ పక్క పల్లెల్లో ఇచ్చి పెళ్లిళ్ళు చేస్తా ఉన్నారు. సరే, ఒక ఊర్లో ఒక రైతు, రామన్న రైతుకు ఒక ఇద్దరు బిడ్డలు ఉండేవాళ్ళు. ఒక కూతుర్ని పక్క ఊర్లో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసింది. సరే, వాళ్ళ అల్లుడికి ఒకరోజు పని పడింది. ఏది, వాళ్ళ అత్తగారు ఊర్లో. భార్య దగ్గరకు వచ్చి, ఏమే నేను అత్తగారు మీ ఊరికి పోతా ఉన్నాను, నేను నీకేమన్నా పని ఉండదా చెప్పమంటావా మీ అమ్మతో అని అంటే, ఏం అవసరం లేదులే అబ్బా అని చెప్పి పంపించింది. వచ్చినాడు, పని చూసుకొని అత్తగారి ఇంటికి వచ్చినాడు. అల్లుడు వచ్చినాడు అనేసి అత్త చక్కగా కుడుములు చేసి పెట్టింది.
ఆ కుడుములు తిని, అత్త అత్త ఇవి చాలా బాగుండాయే, వీటి పేరు ఏందత్త అని అడుగుతా. అంటే నాయన కుడుములయ్యా ఇవి అంటే నీ కూతురికి తెలుసునా అని అడిగినాడు.
కుడుములు.
ఆ తెలుసు, నా కూతురికి బాగా తెలుసు, బాగా ఉంటుంది, బాగా చేస్తుంది అని చెప్తే ఓహో దీని పేరు కుడుములు అనుకొని
ఆ, నాకు ఇష్టం, నాకు ఈ కథ తెలుసు అమ్మమ్మ.
చెప్పే విను, పూర్తిగా వినాలా, అప్పుడు చెప్పాలా. పోతావు కుడుములు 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 నువ్వు చదువుతానో చూడు, బైహార్ట్ చేసినట్టు చదువు అనుకుంటా పోతే ఒక దూరం పోయేసరికి ఒక కాలువ అడ్డం వచ్చింది.
ఉమ్. మధ్యలో ఒకరాడు.
ఆ కాలువ ఎగిరి దూకడంలో హత్తిరివన్నాని ఎగిరి దూకినాడు. ఈ కుడుములు మర్చిపోయి హత్తిరివన్న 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 అనుకుంటా పోయినాడు.
ఉమ్.
భార్య దగ్గర పోతే భార్య ఇంటికి పోయేసరికి భార్య ఎదురెక్కి వచ్చి నీళ్ళు ఇచ్చి, ఏమబ్బా అమ్మ ఇంటికి పోయినావా, అమ్మ నాయన బాగుండారా, విషయాలన్నీ కనుక్కుంటే, ఏమే మీ అమ్మ చేసిన హత్తిరి బన్నలు భలే ఉండాయి, నీకు కూడా బాగా వచ్చంట చెయ్యి అంటే, హత్తిరి బన్నాలేంది నాకేమొచ్చు, నాకు ఆ పేరే వినలేదే అంటది భార్య. దొంగదానా చేసి పెట్టాల్సి వస్తుందని నువ్వు అబద్ధాలు చెప్తావని పక్కన ఉండే దుడ్డుకరైతే వాయిగొడతా. అయ్యో అమ్మో అంటే ఇరుగు పొరుగు అంతా వచ్చి ఆపుతారు. ఎవరు పక్కన ఇరుగు వాళ్ళు ఇంకా పక్కన ఒక ఊరికి ఒక ఊరికి పని చేసి పోతా అంటారు కదా.
ఉమ్.
ఓ పోయి అమ్మా నిన్న మీ అల్లుడు నీ కూతుర్ని దుడ్డుకర్రతో బాధేసినాడమ్మా అని చెప్పేసరికి, అయ్యయ్యో నా కూతురు ఏం తప్పు చేసిందో ఎందుకు కొట్టినాడో కనుక్కోవాలని అత్తమామలు ఇద్దరు వస్తారు వాళ్ళ ఇంటికి. అల్లుడు అల్లుడు ఎందుకు కొట్టినావంటే, నువ్వు చేసినట్టు చేయమంటే చేయనంటాను అది, ఎందుకు అల్లుడు ఇట్ట కొట్టినావు, కుడుములు వాసినట్టు వాసిపోయింది అయ్యే దెబ్బలు పడి అంటే, ఆ కుడుములు అవి చేయమని చెప్పినానంటే నాకు కుడుములు చేయమని చెప్పలే, హత్తిరివన్న హత్తిరివన్న అంటే నాకు తెలియక ఇట్లా అయిందని. అట్లా మీ చదువులు బైహార్ట్ సిస్టమ్ ఇట్లుంటుంది.
అప్.
బైహార్ట్ చేస్తా ఉన్నావు అనుకో, వచ్చిన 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 ఎక్కడికి వచ్చినావు నైనా అని అంటే ఎక్కడికి వచ్చినావు అంటే అయిపోయాయి కథ. కాబట్టి ఏదైనా సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనం విన్నామంటే ఒకసారి వినడం వల్ల అర్థం చేసుకోవడం వల్ల ఒకసారి చదివితే వెంటనే వస్తుంది. ఓన్గా రాసినామంటే రైటింగ్ అంటే రాసే విధానంలో ప్రాక్టీస్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే విని ఏకాగ్రత గంటలు గంటలు చదువుకోకుండా చదువు మీద ఇష్టం ఏర్పడుతుంది.
ఉమ్.
అట్లా కాకుండా అర్థం చేసుకోకుండా బైహార్ట్ చేస్తానే ఉన్నామనుకో అది అర్థం కాదు. చదువు అంటే బోరు కొడుతుంది, విసుగొస్తుంది, మనకు మార్కులు రావు.
ఉమ్.
అది అర్థం చేసుకున్నావంటే హ్యాపీగా ఇష్టంగా మారుతుంది.
ఆ.
అదే చదువు చాలా ఇష్టంగా మారిపోతుంది. అది మా చిన్నప్పుడు ఎట్లుండేది, ఇప్పుడు మాదిరిగా ఫోన్లు లేవు మాకు, టీవీలు లేవు.
ఉమ్. ఉమ్.
బాగా కూర్చో, కనపడవు. టీవీలు లేవు కొంచెం ముందు. అది ఎట్లా ఉండింది, మాకు బుక్సే, ఓన్లీ బుక్ రీడింగే.
ఉమ్.
నేను సెకండ్ క్లాసు వచ్చేలోగా చందమామలు, బొమ్మరిల్లు, బాలమిత్రలు అన్నీ చదివేస్తాను.
అంటే
రెండో తరగతి చదివేటప్పుడే అవి మంత్లీ వచ్చేటి కథల పుస్తకాలు, నెల నెల వస్తాయి మంత్లీ బుక్స్.
ఆ, అవు కదా.
చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు. ఇప్పుడు అవి లేనే లేవు, అవి ఏంటివో కూడా మీకు ఇప్పుడు తెలియవు.
ఆ, అసలు ఎందుకు నాకు అర్థం కాలేదు.
మంత్లీ అంటే ప్రతి నెల ఒక కథల బుక్కులు రిలీజ్ చేసేవాళ్ళు, వచ్చేది, ప్రచురణ అయ్యేది.
ఉమ్.
అదేది వాటిల్లో ఏవేవి ఉన్నాయంటే చందమామ, బాలమిత్ర, బొమ్మరిల్లు, ఇవి నెల నెల కథల బుక్కులు.
బాలమిత్ర చందమామ
దాంట్లో కథలు ఉంటాయి, చక్కగా కథలు ఉంటాయి. అవి నెల నెల వస్తానే కథలు, రకరకాల కథలు అన్నమాట.
చందమామ రాగారు
నెల నెల మా నాన్నగారు ఆ కథల బుక్కులు తెచ్చేది. తెస్తానే నేను మా తమ్ముళ్ళు నాకా నీకా అని లాక్కొని రెండు రోజుల్లో చదివేసేవాళ్ళం. బాలరామాయణం ఉండేది, బాల భాగవతం ఉండేది, బాలభారతం ఉండేది. అంటే చిన్ని కృష్ణుడు చేసేది, అవన్నీ బొమ్మలతోటి చేసింది కథలు. మాకు ఐదో తరగతి వచ్చేలోగా, అంటే ఫిఫ్త్ క్లాస్కి వచ్చేలోగా మొత్తం రామాయణ గాథలు, బాలమైన కృష్ణుడి కథలు మొత్తం తెలిసిపోయేటివి. పెద్దవాళ్ళు కొన్ని చెప్తే ఈ బుక్కులు చదవడం వల్ల చాలా మాకు బాగా తెలిసిపోయేటివి. ఇప్పుడు no book reading, only T V, T V చూడడం, టీవీ టీవీ. దాంట్లో క్లారిటీగా ఉంటాయా అంటే ఏవేవో వస్తూ ఉంటాయి, పిచ్చి పిచ్చి వస్తూ ఉంటాయి.
అంతే కదా.
సబ్జెక్టు తక్కువ చూస్తారు మీరు, అన్నీ ఉంటాయి దాంట్లో, సబ్జెక్టు, టైంపాస్ అన్నీ.
ఆ, చెప్పేది నమ్మమ్మ, దాంట్లో లిటిల్ కృష్ణ ఉంటాయి, దాంట్లో కూడా చూస్తాము.
లిటిల్ కృష్ణ ఎంతమంది చూస్తున్నారు?
ఆ, చాలా మంది ఇదో
ఆ లిటిల్ కృష్ణ పక్కన పెట్టేసి అదేదో సాగే బొమ్మలు, కలర్లు అంట, తిక్క తిక్క బొమ్మలన్నీ చూస్తూ ఉంటారు.
అదిలో స్లైమ్ దేవర కనపడతా ఉంటే అబ్బా.
రామాయణం చూస్తారంటే ఆహా, బొమ్మల రామాయణం, బాలభారతం.
ఆయన ల- రామాయణంలో ఉంటాడులే.
అవి రీడింగ్ కెపాసిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఇమాజినేషన్ పెరుగుతుంది. ఇమాజినేషన్ అంటే ఏంది చెప్పు?
మనం ఊహించు ఊహించుకునేది.
ఊహ, ఊహాజ్ఞానం. మనం చదువుతుంటే ఆ సన్నివేశం తగినట్టు బ్రెయిన్లో ఊహాగానాలు వస్తాయి, ఊహించుకుంటుంటాం.
ఆ, ఆ, నేను కూడా.
రాముడు అందగాడు, చాలా పొడుగు అంటే మన దృష్టిలో మంచి ఎత్తైన వ్యక్తి, అందమైన మొహము, బారు చేతులు, ఇట్లా ఊహించేసుకుంటాం.
ఉమ్,
అదే టీవీలో చూస్తే మనకు ఊహకు పని ఉండదు, కళ్ళ ముందర అన్నీ కనపడిపోతుంటాయి. అప్పుడు ఇమాజినేషన్ పవర్ తగ్గిపోతుంది,
పవర్ కాదు, కవర్.
ఏదో పవర్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, మనకు ఇమాజినేషన్ అనేది ఉండదు, ఊహాగానం. ఎప్పుడైతే ఊహ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుందో మనలో క్రియేటివిటీ అంటే ఏంటి?
అంటే మనం తయారు చేయడం, మన మన సొంతంగా ఏమైనా తయారు చేసి ఆ, చూపించడం,
క్రియేటివిటీ అంటే అంటే క్రియేటివిటీ అంటే మనలోని, తెలుగులో ఏమని చెప్తారు మీరు, ఇంగ్లీష్లో చదువుతా అంటారు కదా,
తయారు చేయడం.
నా నైపుణ్యత అంటారు తెలుగులో, నైపుణ్యత అనేది వస్తుందన్నమాట.
ఆ, ఇవి కూడా.
ఎప్పుడైతే మనకు ఇమాజినేషన్ పవర్ తగ్గిపోతుంది, ఊహాశక్తి తగ్గిపోతుంది, క్రియేటివిటీ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుంది. ఇవి ఇంప్రూవ్ కావాలంటే ఎక్కువగా బుక్ రీడింగ్స్ అలవాటు చేసుకోవాలి. బుక్స్ చదువుతా అంటే మనం కథ చదువుతాము, ఒక అంతెందుకు కృష్ణుడి గురించి చదువుతాం, కృష్ణుడి గురించి చదువుతాము. కృష్ణుడి గురించి చదివితే ఏమొస్తుంది మనకి? చక్కగా కృష్ణుడు ఎలా ఉంటాడు, ఆయన ముద్దు మోహనమైన రూపం, ఇవన్నీ ఊహించేసుకుంటాం. విను ఇది పూర్తిగా. కాబట్టి నువ్వు కంపల్సరీ బుక్ రీడింగ్ పెంచుకో, అర్థమైందా?
ఉమ్,
సరే, ఇప్పుడు ఇది చెప్తున్నా విను.
ఉమ్.
మొల్ల రామాయణం,
నువ్వు చెప్పిన తర్వాత చదవాలంది ఇంకా
త్రిజట స్వప్నం. స్వప్నం అంటే ఏంటి? కళ, కళ కదా.
కళ. ఉమ్,
అక్కూరి మొల్ల, మొల్ల అంటే ఎవరు అంటే ఆమె ఒక భక్తురాలు. మొల్ల రామాయణం ప్రసిద్ధికెక్కింది.
ఉమ్.
మొట్టమొదట రామాయణాన్ని రచించిందేమో వాల్మీకి.
వాల్మీకి.
మన తెలుగులో రామాయణం రచన చేసింది మొల్ల రామాయణం. చాలామంది రామాయణాలు రచించినారు, దాంట్లో మొల్ల రామాయణం చక్కగా ప్రసిద్ధికెక్కింది. ఆమె రచించిన ఆ మొల్ల రామాయణంలో ఒక భాగం తీసుకొని అది మీకు ఒక లెసన్ లెసన్గా ఒక పాఠంగా చెప్పినారు. అది త్రిజట స్వప్నం అని చెప్తున్నారు.
ఉమ్.
కష్టాల్లో ఉన్న వారిని ఓదార్చాలి. చాలా మంది కష్టంగా ఉన్న వాళ్ళని చూసి హేళన చేస్తారు, కింద పడ్డ వాళ్ళని చూసి గబక్కని చేయూతనిచ్చి లేపాలి. అట్లా లేకుండా అని నవ్వుతారు కొందరు.
కొందరు వీడియో కూడా తీస్తుంటారు.
వీడియోలు తీస్తుంటారు, అయ్యో కింద పడినాడే లేపుదామే, చేతనైన సాయం చేద్దామే అనేది మానవతా భావన. అది వదిలేసి ఆ వీడియోలు ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఫోన్ పెట్టి వీడియోలు తీసేది, ఫేస్బుక్లో ఎన్ని లైక్లు వచ్చినాయి చూసుకునేది.
ఉమ్.
అక్కడ పడిపోయిన వ్యక్తి గురించి ఆలోచన తక్కువ, మనం లైకుల గురించి ఆలోచన ఎక్కువ. అంటే మానవత్వం అనేది పడిపోతుంది మనుషుల్లో రాను రాను. అలాగే దుఃఖంలో మునిగిపోయిన వారికి మాటల చేత బాధను తగ్గించాలి. ఏం నీళ్ళు దాహం వస్తుందా?
ఆ,
పో నీళ్ళు తాగిరా పో. అదే మనకు చదువు మీద అంటే కొద్దిసేపు ఉంటే దాహం అవుతుంది, కొద్దిసేపు ఉంటే నిద్ర వస్తుంది. తొందర తాగేసిరా, వాటర్ కూడా ఇటు ఎత్తుకరా. ఎన్ని నిమిషాలు అయిందో చూడరా.
పన్నెండు.
అలాగే బాధను తగ్గించి ధైర్యాన్ని పెంచాలి. కొందరు దుఃఖంలో ఉంటారు, బాధలో ఉంటారు, ఎన్నో కష్టాలు ఉంటాయి. అలాంటప్పుడు నోటి కింద అదే లెసన్ చెప్తున్నారా, నోటి కాడ చేతి చక్కగా విను, తగ్గించి బాధను తగ్గించాలి.
ఉమ్,
ఏముందిలే ధైర్యం చెప్పాలి వాళ్ళకి, ఈరోజు కాకుండా రేపు అవుతుందిలే, ఎందుకు బాధపడతావు, భయపడద్దని ధైర్యం చెప్పాలి. అలాగే సీత బాధల్లో ఉన్నప్పుడు త్రిజట ఏ విధంగా సీత పట్ల సానుభూతి చూపించిందో తెలపడంలే ఇందులో ప్రధాన ఇతివృత్తం. అంటే సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకొని పోయి అశోకవనంలో బంధించినాడు కదా, ఆమెకి రక్షణగా త్రిజటను కాపలాగా ఉంచినాడు. కొందరు రాక్షస స్త్రీలను అందరినీ పెట్టినాడు. దాంట్లో త్రిజట ప్రధానంగా ఆమెకి కాపలాదారిగా ఉంటుంది. ఆమె ఈ సీతాదేవి పడే బాధన కష్టాన్ని చూసి, అమ్మ నువ్వు ఎందుకు కష్టపడతావు తల్లి, కష్టపడాల్సిన పని లేదు, రాముడు చాలా గొప్పవాడు, మంచి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు, రావణాసురుని తప్పకుండా ఓడించి నిన్ను తీసుకెళ్తాడు అని అనేక రకాలుగా ఆమె ధైర్యం చెప్పేది. సీతాదేవి కంటికి మంటికి ఏకదాటగా ఏడుస్తూ ఉండేది. ఆ ఒంటరిగా కూర్చొని అన్నం కూడా తినకుండా ఏమీ తినేది కాదు, ఆహారం అనేది తీసుకునేది కాదు, స్నానం చేసేది కాదు, బట్టలు మార్చేది కాదు, తలలు ముడేసేది కాదు. అలా దుఃఖంతో ఉండేది, ఏంటి నా బతుకు తండ్రి అనేసి. అట్లాంటి సీతాదేవిని ఆమె ఎంతో చక్కగా ధైర్యం ధైర్యం చెప్తూ ఓదార్చేది. రావణుడు సీతను అపహరించి లంకలోని అశోకవనంలో సింసుపా వృక్షం కింద ఉంచాడు. సింసుపా వృక్షం అంటే అశోక వృక్షం అంటానులే వాటినే. తనకు అనుకూలంగా సీతను మార్చమని రాక్షస స్త్రీలకు చెప్పేవాడు. సీత రాముడి గురించి అట్లా రావణాసురుడి గురించి చూడుకుంటే రాము ఆ రాక్షస స్త్రీలకంతా రావణాసురునిలే ఈమె మనసును మార్చండి, నా గురించి గొప్పలు చెప్పండి, రాముడి గురించి అతని బలహీనతలో చాలా బ నా ముందర అతను చాలా బలహీనుడు, నేను గొప్ప బలాఢ్యుని అని నా గురించి గొప్పలు చెప్పండి అని నా మీద మనసు కలిగేలాగా ఆమెకి మాటలతో చెప్పి ఓదా నా వైపు మరులు కొనేలా చెయ్యండి అనేసి రాక్షస స్త్రీలకు చెప్తారు. రాక్షస స్త్రీ స్త్రీలందరూ చుట్టూ చేరుకొని సీతకు ఎన్నో విధాలుగా చెప్పి, అసలు ఆ రాముడేంటి మానవుడు, ఏం శక్తి సంపన్నుడు, ఏం శక్తి ఉంది, రావణాసురుడికి పది తలలుండాయి, ఆజానుబాహు, దేవతల్ని అందరినీ త్రిమో త్రిలోకాలని జయించినోడు, నీ రాముణ్ణి నిమిషంలో తుప్పు పట్టిస్తాడు, అట్లాంటి రాముని వదిలేసి ఈ రావణాసురుణ్ణి వరించు అని ఇట్లా మాటలు చెప్పేవాళ్ళు. ఆ మాటలు సీతాదేవికి కర్ణ కఠోరంగా ఉండేవి, వినాలంటే భయంకరమైన బాధను కలిగించేటివి. అప్పుడు త్రిజట వచ్చి వాళ్ళందరినీ దూరంగా తరిమేసి, అమ్మ సీతాదేవి నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడద్దు, రాముడు చాలా గొప్పవాడు, చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు, ఈ రావణాసురుడు తన ధర్మాన్ని తను కోల్పోయినాడు, ధర్మాన్ని తప్పినవాడు ఎప్పటికైనా ఓడిపోతాడు, ధర్మాన్ని ఆచరించేవాడు ఎప్పటికైనా గెలుస్తాడు, రాముడు వచ్చి రావణాసురుడి నుంచి నిన్ను తీసుకొని పోతాడని ధైర్యం చెప్పేది అనమాట ఎంతో సంతోషంగా. ఇంకా చేసే కిరణ్.
ఆ, ఉండు ఉండు. ఇది ఈ ఇంత ఇది ఇంత చదివి ఉద్దేశము, ఇతివృత్తము, ఇది ఈ రెండు నాకు నేర్చుకొని నేర్చుకోవాల్సిన వాళ్ళే. ఒకసారి చదివి నువ్వు ఓన్గా నాకు చెప్పు.
ఉమ్, ఉమ్.
అర్థమైందా? ఆ.